హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ ఇరవై రెండు, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. ఈరోజు ఫ్యాన్సీ అంటే క్యాటలాగ్ డిజైన్స్లోనే ఇవ్వండి, ఫ్రెష్ శారీసే, క్యాటలాగ్ శారీస్. దీనిలో అన్ని రకాల కలర్స్, అన్ని డిజైన్స్ రకరకాలు ఉంటాయండి.
కాస్ట్.
దీని రెండు వందల యాభై. దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అమ్మినవి only two fifty rupees. Fifty percent ఆఫర్తో దసరాకి ఇస్తున్నామండి. Only two fifty. అన్ని రకాల క్వాలిటీస్ అన్ని ఉంటాయి. క్యాటలాగ్ డిజైన్స్, ఫ్రెష్ ఐటమ్ ఇదంతా కూడా.
శ్రీ లక్ష్మీ శారీస్ నుంచి అండి. ఈ రోజు తెచ్చిన ఐటమ్ అంతా రెండు యాభై అండి. ఫ్రెష్ ఐటమ్ అండి. రెండు యాభైలోనే దసరా ఆఫర్ కింద పెట్టి తెచ్చామండి. జార్జెట్ క్లాత్ అండి. అన్ని మిక్స్ ఐటమ్ మేడం. కేవలం రెండు యాభై మేడం. గోల్డ్కి గ్రీన్ వచ్చిందండి. ఇది చూడండి అండి, కట్ వర్క్ వచ్చిందండి. ఇది మెస్డెల్లో. అన్నీ ఆఫర్ కిందే పెడుతున్నాం మేడం, మిస్ అవ్వద్దు. రెండు యాభై శారీస్. డిజైన్ కానీ క్లాత్ కానీ బాగుంటుందండి. రెండు యాభై అనండి, ఫ్రెష్ ఐటమ్. దాన్ని చూడండి, టోన్స్ వచ్చింది లేస్ లాగా. ఎల్లోకి పింక్ అండి. దీన్ని చూడండి అండి ఎలా వచ్చిందో చక్కగా. క్లాత్ అయితే ఏ క్లాస్గా ఉందండి, ఫ్రెష్ ఐటమ్. ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. కస్టమర్లు అందరూ అందరూ చూసుకొని అయిపోయినాక అయిపోయినాయి అంటున్నారండి. చూడండి, త్వరగా చూసుకొని బుక్ చేసుకోండి మేడం. చిలక పచ్చకి రెడ్ బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది కూడా వైలెట్ కలర్ టెడ్ వర్క్ వచ్చింది. ఈ బార్డర్ వచ్చేసరికి బెనారస్ బార్డర్ ఇచ్చాడండి, లేస్ లాగా జార్జెట్లో. ఏదైనా రెండు యాభై మేడం శారీస్ వచ్చే వాళ్ళకి. దసరా ఆఫర్ కింద పెట్టుబడులు కావాలంటున్నారు కాబట్టి ఈ ఆఫర్ రెండు యాభై కోసమే రెండు యాభైయే పెట్టాం మేడం.
చూడండి మేడం ఎంత బాగున్నాయి అండి కలర్స్. రెండు యాభైకి అసలుకి రావటం అంటే చాలా లక్ మేడం. లక్ మిస్ చేసుకోవద్దు ఎప్పుడైనా సరే. అసలు ఇదిగోండి కట్ వర్క్ చూడండి, అసలుకి ఇదిగో ఈ పూలు చూడండి, చిలకలు వచ్చి ఎంత బాగుందో. వైలెట్ కలర్ అండి. ఒకదానికి ఒకదాని సంబంధం ఉంటుంది మేడం. ఐటమ్ అంతా ఉన్న ఐటమ్ మీకోసం తెప్పించి పెట్టాం మేడం. తక్కువలో అడుగుతున్నారని కస్టమర్లు మీకోసం తెప్పించామండి. ఏదే ఏ శారీ అయినా సరే మేడం మార్క్ చేసి పంపించండి. మా షాప్ నెంబర్ వచ్చి శ్రీ లక్ష్మీ శారీస్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండు అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలా పంపించండి. రెండు యాభై కంటే అసలు ఈ బంపర్ ఆఫర్ అసలు వదులుకోవద్దు మేడం. చాలా అంటే చాలా బాగుంది, ఫ్రెష్ ఐటమ్ అండి. డ్యామేజ్ అలాంటి ఏమి ఉండవండి. మీరు వీడియో కాల్ చేసి చూపిమన్నా చూపిస్తాం మేడం. సేల్స్ చేసుకున్న వాళ్ళకి సూపర్గా ఉండిద్దండి ఈ ఆఫర్. ఆఫర్ మిస్ అవ్వద్దండి. శారీస్ చాలా బాగుండిద్ది, మిస్ మిస్ చేసుకోవద్దండి శారీస్. అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఏ కలర్ కావాలో అది మార్క్ చేసి పంపించండి మేడం. అసలు శారీ వచ్చి రెండు యాభై మేడం. అసలు రెండు యాభై కంటే సిల్క్ శారీస్ కూడా రావట్లేదు మేడం. ఈ చిలకలు చూడండి ఎంత బాగుందో, కట్ ఈ ప్యాచ్ వర్క్తో. క్లాత్ అయితే అంత మెత్తగా ఉండిద్ది అంటే అంత మెత్తగా ఉండండి, అసలు సూపర్గా ఉండిద్ది క్లాత్ కూడా. రేట్ వచ్చి రెండు యాభై మేడం. శ్రీ లక్ష్మీ శారీస్ నుంచి అండి. ప్రతి కస్టమర్లు మా వీడియోని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, చక్కగా తీసుకుంటున్నారు మీకోసమే మేడం. ఇంకా ఇంకా చూస్తారు, ఇంకా ఇంకా అడుగుతున్నారని మీకు మీకోసం తెప్పించాం మేడం. తక్కువలో ఐటము రెండు రెండు యాభై మేడం. మిస్ చేసుకోవద్దు శారీస్ మటుకి. ఈ కలర్ అయిపోయినాయా, ఈ డిజైన్స్ అయిపోయినాయా అనుకోవద్దు మేడం. అయిపోయినాక కస్టమర్లు అయ్యా అయిపోయినాయి అని అనుకుంటున్నారండి.
మమ్మల్ని మా వీడియో మటుకు చాలా లైక్ చేస్తున్నారండి, చాలా మంది చూస్తున్నారు. చాలా thanks అండి మీరు చూసినందుకు. ఇది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ అని ఆ శారీ కదండి, మిక్స్ ఐటమ్ శారీస్ వచ్చి ఏ శారీ అయినా రాని రెండు యాభై మేడం. రెండు యాభైలో ఈ బంపర్ ఆఫర్లో వదులుకోవద్దు మేడం, అంత బాగుంది ఐటమ్ మటుకి, ఫ్రెష్ ఐటమ్. మా షాప్ నెంబర్ వచ్చి శ్రీ లక్ష్మీ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండు అండి. ఇక్కడికి వచ్చి తీసుకుంటానన్నా పర్లేదు మేడం, మా కాడ శారీసే కాదు మెటీరియల్ కూడా ఉంటాయి మేడం. బ్లౌజుకి సంబంధించినవి, లంగావనికి సంబంధించినవి, లాంగ్ ఫ్రాక్లకు సంబంధించినవి, నెట్ కానీ జార్జెట్ కానీ, మీకు బెనారస్లో కానీ జాకెట్ ముక్కలు కానీ లంగాలు కానీ ఏది ఐటమ్ అయినా సరే ఇక్కడికి వచ్చి తీసుకున్నా కానీ తీసుకోవచ్చు మేడం, మిస్ అవ్వద్దు. లైక్ చేసి చూసే వాళ్ళకందరికీ thanks అండి. ఇది జార్జెట్ అండి, మక్మాల్ క్లాత్లో ఇది చెమికి వచ్చింది చూడండి మేడం, బీడ్స్ లాగా ఎంత బాగుందో. లేస్ ఇది శారీ మొత్తం, ఇది పళ్ళు అండి, ఇది కింద లేస్ లాగా ఇస్తాడు. చాలా అంటే చాలా బాగుండిద్దండి క్లాత్, ఏ క్లాస్గా ఉండిద్దండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇస్తాడండి. ఏదైనా సరే రెండు యాభై మేడం. రెడ్కి రాయి బ్లూ వచ్చిందండి, ఎల్లోకి నావీ బ్లూ డిజైన్ వచ్చిందండి. మిక్స్ ఐటమ్ మేడం, కేవలం రెండు యాభై మేడం ఈ శారీస్ అన్నీ. ఇది చూడండి హాఫ్ అండ్ హాఫ్.
ఎంత బాగుందో నెమలి వచ్చి. శారీస్ ఏదైనా సరే మేడం రెండు యాభై మేడం. మా షాప్ నెంబర్ మళ్ళీ చెప్తున్నా మేడం, శ్రీ లక్ష్మీ శారీస్ అండి, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, మంగళగిరి రోడ్డు. మా షాప్ నెంబర్ వచ్చి ఇరవై రెండో నెంబర్ షాప్ అండి. త్వరగా బుక్ చేసుకోండి. ఏ శారీ కావాలో క్లియర్గా ఫోటో మార్క్ చేసి పంపించండి మేడం. మీకు ఆ శారీస్ వీడియో కాల్ చేసి చూపిమన్నా చూపిస్తాం మేడం. వీడియో కాల్ కూడా ఉంది మేడం, వీడియో కాల్లో కూడా చూపిస్తాం మేడం. మిస్ అవ్వద్దు శారీస్ మటుకు. రెండు యాభైకి మేడం, ఏది రావట్లేదు మేడం. బ్లౌజ్ వచ్చే మే రెండు వందలు అమ్ముతుంది మేడం. ఈ శారీస్ రెండు యాభై అంటే చక్కగా తీసుకోవచ్చు. దసరా ఆఫర్ కింద పెట్టాం మేడం. దసరా అయిపోయినాక మళ్ళీ మామూలు రేటు పడుద్ది మేడం. అసలుకి ఈ కలర్ లేదు ఆ కలర్ లేదు అంటానికి లేదు మేడం. అన్ని కలర్స్ వచ్చినాయి, అన్ని డిజైన్స్ వచ్చినాయి మేడం. అసలు మిస్ అవ్వద్దు. పెట్టుబడికైనా చక్కగా పెట్టుకోవడానికి తీసుకోవచ్చు మేడం. శారీస్ ఫ్రెష్ ఐటమ్ చక్కగా తీసుకోవచ్చు. రెండు యాభై మేడం శారీస్ వచ్చి.